తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో సంచలనం రేపిన ఇద్దరు బాలికల కిడ్నాప్ కేసులో ముద్దాయిని చెన్నై సమీపంలో రెస్క్యూ చేసి పట్టుకున్నారు. ఇద్దరు బాలికలను పోలీసులు సురక్షితంగా వారి తల్లికి అప్పగించారు. ముద్దాయిని రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించారు. బాలికలు, మహిళల పట్ల నేరాలకు పాల్పడే వారిని ఉపేక్షించేది లేదని, చట్ట ప్రకారం కఠినమైన చర్యలు ఉంటాయని జిల్లా ఎస్పీ డి కిషోర్ తెలిపారు. ఈ మేరకు మీడియాకి వివరాలు తెలియజేశారు.
ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళందరితో కూడా సన్నిహితంగా మెలగడం ఆ, ఆ, చేసుకున్నాడు, అందరికీ పరిచయం చేసుకున్నాడు. ఇతను బయటికి ఏమని చెప్పాడంటే, నేను టికెట్ కలెక్టర్ అని ఒక fake document ticket collector I D card తయారు చేసుకుని ఆ ప్రాంతంలో అందరికీ కూడా నేను టికెట్ కలెక్టర్ అని చెప్పుకోవడం జరిగింది. తర్వాత దీనికి ఒరిజినల్ గా ఈయన డైట్ లో ట్రైనింగ్ అయ్యాడు, టీచర్ ట్రైనింగ్ అయ్యాడు. సో దాని కారణంగా నేను ట్యూషన్ కూడా చెప్తాను, మీరు ఎవరు డబ్బులు ఇవ్వక్కర్లేదని చెప్పి ఆ ధవళేశ్వరం ఆయన అద్దెకుండే ప్రాంతంలో ఉండే ప్రాంతంలో పిల్లలకి ఫ్రీగా ట్యూషన్ చెప్పడం మొదలు పెట్టారు. ఈ ఈ సందర్భంగా ఈ ఫ్యామిలీ ఏదైతే మనకి ఫిర్యాదుదారు ఉన్నారో ఆ ఫ్యామిలీ ఇతనికి సన్నిహితమైంది. సమ్మర్ హాలిడేస్ కారణంగా అమ్మాయిలు కూడా కాకినాడ హాస్టల్లో ఉంటారు. యాక్చువల్ గా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉండడం జరిగింది. ఈమె లోన్ లేడీ, బరంపురం నుంచి ఎనిమిది సంవత్సరాల కిందట వచ్చి ఇక్కడ సెటిల్ అయింది. ఆమెకి సన్నిహితంగా ఉంటూ నీకు ఇంకా మంచి ఉద్యోగం చూపిస్తాను అని నమ్మబలికాడు. మీ పిల్లలకి కూడా నేను బాగా చదువు చెప్తాను అని చెప్పి నమ్మబలికాడు. సో ఆ ప్రాంతం అందరూ నమ్మారు. దీన్ని ఆసరాగా తీసుకొని.